Technology వాడకంలో ఎప్పుడూ ముందుండే ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు మరో కొత్త ప్రయోగం చేయబోతున్నాడు. ప్రజా సమస్యల పరిష్కారానికి, ఉత్తమ పౌర సేవలకు, సమర్థవంతమైన పాలనకు call center వ్యవస్థను ప్రారంభించబోతున్నారు. ఏప్రిల్ ఇరవై నుంచి ఈ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి రాబోతుంది. సచివాలయంలో call center ఏర్పాటుపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. Citizen experience management centre civil పనులు ఈ నెల పంతొమ్మిది కల్లా పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. మే ఒకటి నుంచి పూర్తి స్థాయిలో కాల్ సెంటర్ను అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు స్పష్టం చేశారు. ఇకపై ప్రజలు తమకు వచ్చే ఇబ్బందులను ఈ call center ద్వారా ప్రభుత్వానికి చెప్పుకోవచ్చు. ప్రజా పంపిణీ వ్యవస్థలో చంద్రన్న బీమా, పెన్షన్లు, ఉపకార వేతనాలు, ప్రభుత్వ రుణాలు, గృహ నిర్మాణం ఇలాంటి మొత్తం ఇరవై ఐదు ప్రధాన ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలకు సంబంధించి ఈ call center ద్వారా ఫిర్యాదులు స్వీకరిస్తారు. ప్రభుత్వ కార్యక్రమాలను, సేవలపై ప్రజల నుండి ఫీడ్బ్యాక్ తీసుకుని మరింత నాణ్యమైన సేవలు అందించాలని Chandrababu సర్కారు ఆలోచన. ప్రభుత్వ పథకాల్లో అవినీతికి ఆస్కారం లేకుండా లబ్ధిదారులకు సంపూర్ణ ఫలాలు చేరాలనేదే ఈ call center ఏర్పాటుకు ప్రధాన ఉద్దేశమని చెప్పుకొచ్చారు Chandrababu నాయుడు. కానీ గతంలో ఇలాంటి ప్రయోగాలు జరిగినా అంతగా సఫలం కాలేదు. మరి ఈసారి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please subscribe T V nine focus.